శ్రీరామనవమి వచ్చిందంటే karimnagar జిల్లా వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఓ ప్రత్యేకతను సంతరించుకుంటుంది. శ్రీరామనవమి సందర్భంగా దేశంలోని పలు ప్రాంతాల హిజ్రాలు రాజన్న సన్నిధికి చేరుకుంటారు. మనస్ఫూర్తిగా ఆ రాజరాజేశ్వర స్వామిని వివాహమాడతారు. ఓవైపు వేదికపై సీతారాముల కళ్యాణం జరుగుతుండగా మరోవైపు హిజ్రాలంతా శివునితో కళ్యాణం జరుపుకుంటారు. పురోహితులు వేద మంత్రోచ్చరణలతో ఆ జానకీరాముల కళ్యాణం జరుపుతుంటే దాన్ని అనుసరిస్తూ హిజ్రాలు శివుణ్ణి పెళ్లాడతారు. తమను తాము శివశక్తులుగా పేర్కొంటూ ఆ అర్ధనారీశ్వరుని భర్తగా స్వీకరిస్తారు. తరతరాలుగా వస్తున్న ఈ వింత ఆచారం దేశంలో మరెక్కడా కనబడదు, ఒక్క వేములవాడ దేవస్థానంలో తప్ప. శ్రీరామనవమి సందర్భంగా హిజ్రాల పెళ్లి తంతుపై ప్రత్యేక కథనం.
జిల్లాలోని వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం శ్రీరామనవమి రోజున ఈ దేవాలయం ఓ విశిష్టతని, అంతకు మించి ఓ వింత ఆచారాన్ని సంతరించుకుంటుంది. శ్రీరామనవమి సందర్భంగా భక్త జనకోటి సీతారాముల పెళ్లి సంబరాల్లో మునిగిపోతే ఈ దేవాలయంలో సీతారామ కళ్యాణంతో పాటు శివ కళ్యాణం కూడా జరుగుతుంది. అయితే చిన్న చేంజ్, శివుడు పార్వతిని పెళ్లాడాడు, ఆ పరమశివుణ్ణి హిజ్రాలు పెళ్లాడతారు. ముత్యాల తలంబ్రాలు, వేద మంత్రాలతో జానకీరాముల పెళ్లి జరుగుతుండగా అదే సమయంలో హిజ్రాలంతా శివుణ్ణి పెళ్లాడతారు. ఇలా హిజ్రాలు శివుణ్ణి పెళ్లాడే సాంప్రదాయం ఈ దేవస్థానంలోనే తరతరాలుగా వస్తుంది. ఒక్క హిజ్రాలే కాకుండా సాధారణ భక్తులు సైతం ఆడా మొగ తేడా లేకుండా శివుణ్ణి పెళ్లాడతారు. శ్రీరామనవమి వచ్చిందంటే చాలు దేశవ్యాప్తంగా ఉన్న హిజ్రాలు ఈ బోలో శంకరుడిని వివాహం ఆడడానికి దేవాలయానికి విచ్చేస్తారు. వినడానికి కొంత ఆశ్చర్యంగా ఉన్న ఈ దేవాలయంలో ఈ ఆచారం చాలా ఏళ్ల నుంచి కొనసాగుతుంది. ఇలా చూడండి, ఒంటి నిండా ఆభరణాలతో పట్టు చీరలో పదహారు నాల పడుచులాగా కనబడుతున్న వీళ్ళందరూ పెళ్లి కూతుళ్ళు. సాక్షాత్తు ఆ పరమశివుణ్ణే పెళ్లాడడానికి పెళ్లి కూతుళ్ల వేషధారణలో వచ్చిన హిజ్రాలు.
అపరంజితరుణి అందాల రమణి వినగానే కృష్ణయ్య లీలామృతం. గుడిదాటి కదిలింది తన వెంట నడిచింది గెలిచింది రుక్మిణీ ప్రేమాయణం.
శ్రీరామనవమి వచ్చిందంటే తెలంగాణ జిల్లాలతో పాటు ఆంధ్రప్రదేశ్, నార్త్ ఇండియాలోని ఢిల్లీ, ముంబై, పూణే, బెంగళూరు, మధ్యప్రదేశ్ తదితర ప్రాంతాల నుంచి వందలాది మంది హిజ్రాలు వేములవాడకు చేరుకుంటారు. జోగినిలుగా, శివశక్తులుగా తమను తాము పిలుచుకుంటూ దేవాలయ ప్రాంగణంలో హల్చల్ చేస్తుంటారు. సరిగ్గా సీతారాముల వివాహ ముహూర్తానికే వీరంతా శివుణ్ణి కళ్యాణమాడతారు. ముహూర్త సమయాన ఒకరిపై ఒకరు తలంబ్రాలు చల్లుకుంటూ పెళ్లి తతంగాన్ని ముగిస్తారు. అనంతరం ఆ నీలకంఠుడు స్వీకరించినందునే ప్రతి ఏడు ఇలా శ్రీరామనవమికి వేములవాడ దేవస్థానానికి చేరుకుని శివుణ్ణి పెళ్లాడతామని హిజ్రాలు చెబుతుంటారు. ఇక తమ జీవితం ఆ ఆదిశంకరుడికే అంకితమంటూ ఆనంద పారవశ్యంలో మునిగి తేలుతారు.
ఇక్కడ ప్రతి సంవత్సరం లాగానే ఇక్కడ స్వామి వేములవాడ స్వామి శ్రీరామచంద్రమూర్తి కళ్యాణంకి వచ్చానండి. అలాగే ఇక్కడ ఈ స్వామివారి కళ్యాణంకి ఒక విశిష్టత ఉందండి. దే రాష్ట్ర వ్యాప్తంగా ఒకరు రేపు జరుపుకుంటున్నారు శ్రీరామనవమి కళ్యాణం, కానీ ఇక్కడ తిథుల ప్రకారంగా ఒకరోజు ముందే జరుపుతున్నారండి. అలాగే ఈ దేశం నలుమూలల నుంచి వేలాది లక్షలాది సంఖ్యలో ఇక్కడ జోగినీలు పా పాల్గొంటారండి. ఇక్కడ కళ్యాణం జరిగేది శ్రీరామచంద్రమూర్తికి జరుగుతారు. కాకపోతే జోగినీలందరూ త్రిశూలంకి బాసింగం కట్టి శివుడితో కళ్యాణం ఆడతారు. ఇక్కడ జోగినీలకు ఉండే విశిష్టత ఇది ఉందండి.
మేము ఆ, ఈ సిద్దిపేట నుంచే కాకుండా ఇతర పక్కపంటి విలేజ్ నుంచి కూడా చాలా మంది వస్తుంటారు. అలాగే ఇతర రాష్ట్రాల నుండి కూడా చాలా మంది వస్తుంటారు. ఢిల్లీ నుండి, బొంబాయి నుండి, గుజరాత్ నుండి. మేము ప్రతి ఒక్కరము ప్రతి సంవత్సరంతో పాటు ఈ సంవత్సరం కూడా అందరం వచ్చాము. ఆ, ఇక మాలో సగభాగమైన అర్ధనారీశ్వరుడైన వారితో మేము పెళ్ళాడి తలంబ్రాలు మా పైన పోసుకుంటే ఆ, అంటే కొంతవరకు చేసిన పాపాలు కానీ తొలగిపోతాయి. అలాగే ఆ దేవుడి ఆశీస్సులు మాకు ఎల్లవేళ ప్రజలందరికీ ఉంటాయి. కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తుంటామండి. ప్రతి సంవత్సరంతో పాటు ఈ సంవత్సరం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందండి.
జోగినీలు కానీ ఇంతమంది మీ పాల్గొంటుంటాము. మాకు ఈ దేవుడు ఎల్లవేళలు చల్లగా చూస్తాడని కాబట్టి మేము వస్తుంటాము. మాకు తెలివి వచ్చినప్పటి నుండి వస్తున్నాం. మాకు ఎప్పుడు చల్లగా చూడాలని చెప్పేసి చాలా సంతోషం అండి మాకు.
నా పేరు మ్యాగీ అండి. నేను వరంగల్ నుంచి వచ్చాను. నేను ప్రతి సంవత్సరం ఇలాగే ప్రతి శ్రీరామనవమికి ఇలాగే వస్తాను. ఇలాగే చాలా హ్యాపీగా ఫుల్ ఎంజాయ్ చేస్తుంటాను. దేవుడు అంటే నాకు, ఈ శివుడు అంటే నాకు ఎంతో భక్తి. ఆయన అంటే నాకు చాలా ఇష్టం. నా ఇలాంటి ప్రతి ప్రతి ఒక్కరు ఇలాగే వచ్చి మంచిగా దేవుని దర్శించుకొని పోవాలని కోరుకుంటున్నాను.